Lucky Spirituals స్వాగతం. మీ భక్తి ఆధ్యాత్మిక్ ఛానల్ ఇది. కర్కాటక రాశి వారికి ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు మనం ఫిబ్రవరి 22 నుంచి 28, 2026 వరకు మీ వార ఫలాలు ఎలా ఉండబోతున్నాయో చాలా వివరంగా చూద్దాం. ఈ వారం గ్రహాల కదలికలు మీ జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకురాబోతున్నాయో, ఏ విషయాల్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మరి మీ మనశ్శాంతి కోసం, స్థిరత్వం కోసం ఎలాంటి అద్భుతమైన పరిహారం చేయాలో అన్ని స్పష్టంగా మాట్లాడుకుందాం.
అయితే ఈ విశ్లేషణ మొదలుపెట్టే ముందు ఒక చిన్న విన్నపం. ఒకవేళ మీరు మన ఈ ఆధ్యాత్మిక కుటుంబానికి కొత్తవారైతే దయచేసి ఒక్క క్షణమాగి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన కుటుంబంలో సభ్యులైతే గనక మీ మద్దతు తెలియజేస్తూ కామెంట్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా టైప్ చేయండి.
సరే, ఇప్పుడు మీ గురించి కొన్ని ప్రశ్నలు. మీరు ప్రతి చిన్న విషయాన్ని కూడా చాలా లోతుగా ఫీలవుతారా? మీ కుటుంబమే మీ ప్రపంచం, మీ అసలైన బలం అని బలంగా నమ్ముతారా? మీ జవాబు అవును అయితే ఇక ఈ విశ్లేషణ ముఖ్యంగా మీకోసమే. ఎందుకంటే మనమిప్పుడు కర్కాటక రాశివారి సున్నితమైన, ప్రేమ నిండిన హృదయం గురించి మాట్లాడుకోబోతున్నాం.
ఇప్పుడు కర్కాటక రాశివారి స్వభావం గురించి కాస్త లోతుగా అర్థం చేసుకుందాం. ఎందుకంటే మీ ప్రకృతి ఏంటో మీకు తెలిస్తే ఈ వారం ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవడం గాని, అవకాశాలను అందిపుచ్చుకోవడం గాని చాలా తేలికవుతుంది.
మీ సహజ స్వభావమిది. మీది చాలా మృదువైన మనసు. చెప్పాలంటే మీలో భావోద్వేగాలు ఒక సముద్రంలా ఉంటాయి. మీ జీవితంలో అన్నిటికంటే ముఖ్యమైనది మీ కుటుంబమే. వాళ్ల సంతోషం కోసం ఎంత దూరమైనా వెళ్తారు. బయటకు చూడటానికి మీరు చాలా ధైర్యంగా, ఒక పెంకులా బలంగా కనిపిస్తారు. కాని ఆ పెంకు లోపల చాలా సున్నితమైన మనసు దాగి ఉంటుంది. మీకు ప్రేమ, భద్రత, ఇంకా మిమ్మల్ని ఎవరైనా పూర్తిగా అర్థం చేసుకుంటే చాలు అనే తపన మీలో ఎక్కువగా ఉంటుంది. మీరు ఎవరైనా ప్రేమిస్తే అది ఏదో పైపైన కాదు, పూర్తి ఆత్మతో, నిబద్ధతతో ప్రేమిస్తారు. కాని అదే సున్నితత్వం వల్ల చిన్న మాటలకే చాలా లోతుగా గాయపడతారు. ఈ సున్నితత్వమే మీ గొప్ప బలం, కొన్నిసార్లు అదే మీ బలహీనత కూడా.
సరే, ఇప్పుడు ఈ వారం మీ మీద గ్రహాల శక్తి ప్రవాహం ఎలా ఉండబోతోందో చూద్దాం. కష్టమైన జ్యోతిష్య పదాలు వాడకుండా ఈ గ్రహాల ప్రభావాన్ని సింపుల్గా ఎనర్జీ ఫ్లోలాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఈ వారంలో ముఖ్యంగా రెండు రకాల శక్తులు మీ మీద పనిచేస్తున్నాయి. మొదటిది శని గ్రహం నుంచి వచ్చే ఒక గంభీరమైన శక్తి. శని ఒక గురువు లాంటివాడు. ఈ శక్తి మిమ్మల్ని జీవితం గురించి, మీ బాధ్యతల గురించి, మీ భవిష్యత్తు గురించి చాలా లోతుగా, సీరియస్గా ఆలోచించేలా చేస్తుంది. మిమ్మల్ని మీరు సమీక్షించుకోవడానికి ఇది ఒక మంచి సమయం.
ఇక రెండోది రాహువు నుంచి వచ్చే ఒక హెచ్చరికలాంటి శక్తి. రాహువు కొంత గందరగోళాన్ని, ఒక రకమైన అనిశ్చితిని సృష్టిస్తాడు. ముఖ్యంగా డబ్బు విషయంలో దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండమని ఈ గ్రహశక్తి మిమ్మల్ని హెచ్చరిస్తోంది.
ఇది ఈ వారం మీరు గుర్తుంచుకోవాల్సిన అత్యంత కీలకమైన సలహా. వినండి. రాహు ప్రభావం కారణంగా ఈ వారం పెద్ద మొత్తంలో డబ్బు పెట్టుబడులు పెట్టడం కానీ, కొత్తగా అప్పులు చేయడం కానీ, లేదా భూమి, ఇల్లు లాంటి పెద్ద కొనుగోళ్లు చేయడం కానీ అస్సలు మంచిది కాదు. దయచేసి ఈ విషయం గమనించండి. ఒకవేళ అలాంటి ప్లాన్స్ ఏమైనా ఉంటే వాటిని కొన్ని రోజులపాటు వాయిదా వేయడం మీ ఆర్థిక భద్రతకు చాలా ఉత్తమం. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు.
మరి ఈ గ్రహశక్తుల వల్ల కలిగే ఒత్తిడిని, ఈ అనిశ్చితిని ఎలా ఎదుర్కోవాలి? దీనికోసం ఒక చాలా శక్తివంతమైన ఆధ్యాత్మిక పరిహారముంది. ఇది ఈ వారంలోని సవాళ్లను దాటడానికి మీకొక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఇంకా మీకు ప్రశాంతతనిస్తుంది.
ఆ అద్భుతమైన శాంతి మంత్రమే ఓం సోమాయ నమః. మీ కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. వేదాలలో చంద్రుడిని సోముడు అని కూడా అంటారు. మన మనస్సుకు, మన భావోద్వేగాలకు, ప్రశాంతతకు కారకుడు చంద్రుడే. ఈ మంత్రాన్ని జపించడం ద్వారా మనం చంద్రుడి పాజిటివ్ ఎనర్జీతో కనెక్ట్ అవుతాం. ఇది మీ చంచలమైన మనసుకి ఒక స్థిరత్వాన్ని, మీ భావోద్వేగాలకి శాంతతను తీసుకురావడానికి అద్భుతంగా పనిచేస్తుంది.
ఈ పవిత్రమైన మంత్రం ఓం సోమాయ నమః కేవలం మానసిక ప్రశాంతతను ఇవ్వటమే కాదు, దీనివల్ల ఇంకా ఎన్నో లాభాలున్నాయి. ఇది మీలో అనవసరమైన ఆందోళనను తగ్గిస్తుంది, ఆర్థికంగా ఉండే ఇబ్బందుల నుండి ఉపశమనం కలిగించడానికి సహాయపడుతుంది. అంతేకాదు, మీ మొత్తం ఆరోగ్యం అంటే శారీరక, మానసిక ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. ఇది చాలా సింపుల్ సాధన అయినా కూడా దీని శక్తి మాత్రం చాలా గొప్పది.
ఈ పరిహారాన్ని మీ రోజువారీ జీవితంలో ఒక భాగంగా చేసుకోవడం చాలా ముఖ్యం. దీనికోసం ఏం చెయ్యాలంటే, ప్రతిరోజూ ఉదయం నిద్రలేవడానే ఇంట్లో ఎవ్వరూ డిస్టర్బ్ చెయ్యని ఒక ప్రశాంతమైన చోటును చూసుకోండి. అక్కడ సౌకర్యంగా కూర్చోండి, నెమ్మదిగా కళ్ళు మూసుకోండి. మీ శ్వాస మీద ధ్యాస పెట్టండి. బయటి ప్రపంచానికి సంబంధించిన ఆలోచనలన్నీ పక్కన పెట్టి మనసును కాసేపు శాంతపరచండి. ఆ తర్వాత పూర్తి శ్రద్ధతో, భక్తితో ఓం సోమాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఈ చిన్న సాధన మీ రోజును పాజిటివ్గా స్టార్ట్ చేయడానికి, రోజంతా ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవడానికి కావలసిన శక్తినిస్తుంది.
మనం ముందుకు వెళ్లే ముందు మళ్లీ ఒకసారి గుర్తు చేస్తున్నాను.
ఈ విశ్లేషణ మీకు ఉపయోగకరంగా అనిపిస్తే, మీరు ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఇప్పుడే ఆ పని చెయ్యండి. ఒకవేళ మీరు ఆల్రెడీ మన కుటుంబంలో సభ్యులైతే ఓం నమః శివాయ అని కమెంట్ చేసి మన ఛానల్కు మీ మద్దతు తెలియజేయండి.
సరే, ఇప్పుడు ఈ వారం మీ జీవితంలో ముఖ్యమైన అంశాలు అంటే ఆరోగ్యం, కుటుంబం, కెరియర్ లాంటి విషయాల్లో ఎలా జాగ్రత్తగా ఉండాలో, ఎలాంటి సలహాలు పాటించాలో వివరంగా చూద్దాం.
ముందుగా ఆరోగ్యం. మీ శక్తిని సరైన దారిలో పెట్టటం చాలా ముఖ్యం. మీది సున్నితమైన మనస్తత్వం కాబట్టి మానసిక ఒత్తిడికి త్వరగా లోనవుతారు. అందుకే మీ ఎనర్జీని ఫ్రెండ్స్తో మాట్లాడటం లేదా మీకు నచ్చిన హాబీల మీద పెట్టటం లాంటి పాజిటివ్ పనులకు వాడండి. అనవసరమైన కోపం మీ శక్తిని తినేస్తోంది. దాని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజూ ఉదయం వాకింగ్కి వెళ్ళండి. సాయంత్రం ఒక 10 నిమిషాలు ధ్యానం చేయండి. వీలైనంత ఎక్కువ నీళ్లు తాగండి. రాత్రిపూట ఆలస్యంగా నిద్రపోవడం మానుకోండి.
కుటుంబ జీవితంలో కొన్ని చిన్న చిన్న అపార్థాలు లేదా ఒత్తిడి ఎదురయ్యే అవకాశముంది. అలాంటి టైంలో ఒకటి గుర్తుంచుకోండి. ప్రతి కష్టకాలం మనకు ఒక విలువైన పాఠం నేర్పడానికే వస్తుంది. నెగటివిటీలో కూరుకుపోకుండా ఆ అనుభవం నుండి మనం ఏం నేర్చుకోవచ్చో ఆలోచించండి. మీ కుటుంబ సభ్యులతో ఓపెన్గా, ప్రేమగా మాట్లాడ్డం ద్వారా చాలా సమస్యలు పరిష్కారమవుతాయి. సామరస్యం కోసం మీరే ఒక అడుగు ముందుకు వేయడానికి ప్రయత్నించండి. మీ ప్రేమతత్వమే ఇక్కడ మీ పెద్ద బలం.
ఇక ఉద్యోగం, వ్యాపారం విషయానికొస్తే ఇది చాలా ప్రాక్టికల్గా, జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. మీ పై అధికారులను ఇంప్రెస్ చేయాలని మీరు చెయ్యలేని పనులను చేస్తాలని మాటివ్వకండి. మీరు ఖచ్చితంగా పూర్తి చేయగలను అనుకున్న పనులకు మాత్రమే ఓకే చెప్పండి. ఇది మీ గౌరవాన్ని కాపాడుతుంది. వ్యాపారం చేసేవాళ్లు కొత్త ఒప్పందాల విషయంలో చాలా అలర్ట్గా ఉండాలి. ఏ డాక్యుమెంట్ మీద సంతకం చేసే ముందైనా దాన్ని పూర్తిగా జాగ్రత్తగా చదవటం చాలా అవసరం.
విద్యార్థులు, మీరు ఏకాగ్రతతో ముందుకు వెళ్లాల్సిన సమయమిది. మీ టీచర్ల దగ్గరున్న జ్ఞానాన్ని, అనుభవాన్ని పూర్తిగా వాడుకోండి. మీకు ఏవైనా సందేహాలొస్తే అడగడానికి అస్సలు మొహమాట పడకండి. పాత క్వశ్చన్ పేపర్లు ప్రాక్టీస్ చేయండి. ఒక మంచి స్టడీ షెడ్యూల్ వేసుకుని దాన్ని స్ట్రిక్ట్గా ఫాలో అవ్వండి. అన్నిటికంటే ముఖ్యంగా ఈ వారం మీ ఏకాగ్రతకు పెద్ద శత్రువు మొబైల్ ఫోన్. దాని వాడకాన్ని తగ్గిస్తే విజయం మీ సొంతమవుతుంది.
సరే, మనం ఇప్పటిదాకా చాలా విషయాలు మాట్లాడుకున్నాం కదా. వాటన్నిటినీ కలిపి ఈ వారం మీరు స్థిరంగా, ప్రశాంతంగా ఉండటానికి తప్పకుండా చేయాల్సిన మూడు ముఖ్యమైన పనులేంటో ఇప్పుడు చూద్దాం. ఇవి ఈ వారానికి మీ గైడ్లైన్స్ లాంటివి.
ఈ మూడు సూత్రాలు ఈ వారం మీ మంత్రమనుకోండి. మొదటిది, మీ భావోద్వేగాల స్థిరత్వం కోసం మీ కోపాన్ని అదుపులో పెట్టుకోండి. ఇది మీ విలువైన మానసిక శక్తిని కాపాడి మీకు శాంతినిస్తుంది. రెండవది, మీ ఆర్థిక స్థిరత్వం కోసం మీ ఖర్చులను తగ్గించుకోండి. అనవసరమైన వాటికోసం డబ్బు ఖర్చు పెట్టవద్దు. ఇది ఆర్థిక అనిశ్చితిని ఎదుర్కోవడానికి ఒక సేఫ్టీ నెట్లా పనిచేస్తుంది.
మూడవది, సంబంధాల స్థిరత్వం కోసం మీ ఇంట్లోని పెద్దల సలహా తీసుకోండి. వారి అనుభవం నుండి జ్ఞానాన్ని పొందండి, జీవిత పాఠాలు నేర్చుకోండి.
చివరిగా ఒక్క మాట గుర్తుంచుకోండి. జీవితంలో వచ్చే ప్రతి కష్టం మనల్ని బలహీనపరచడానికి కాదు, మనకు ఒక కొత్త పాఠం నేర్పడానికే వస్తుంది. ఈ వారాన్ని ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో ఎదుర్కోవడానికి కావలసిన శక్తి మీలోనే ఉంది. మిమ్మల్ని మీరు నమ్మండి.
మా ఈ ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఈ ప్రయత్నాన్ని లైక్ చేసి మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని విశ్లేషణల కోసం మన Lucky Spirituals ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. చివరగా ఆ దైవశక్తిని అందరికీ పంచుతూ కామెంట్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా టైప్ చేయండి.
మీ అందరికీ అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. శుభం భవతు.